హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే బిర్యానీ చేస్తున్నాను. చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మరి చికెన్కి మసాలా ఎలా పట్టించుకోవాలి, ఎంతసేపు ఉడికించుకోవాలి, దాంతోపాటు రైస్లోకి ఈ చికెన్ ఫ్లేవర్ ఎలా రావాలో చూద్దామా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు గుమగుమలాడే నేతి బిర్యానీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్ నెయ్యి వేస్తున్నాను. మరి వీటికి కావాల్సిన మసాలా దినుసులు: ఒకటి జాజి పువ్వు, జాజికాయి, అలాగే చెక్క, లవంగ, యాలకలు, సాజీరా, దాంతోపాటు మరాఠీ మొగ్గ, లాస్ట్గా సోంపు అనమాట. సోంపు వేస్తే కూడా ఈ బిర్యానీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక నేను ఇవన్నీ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. యాలకులు మాత్రం మనం దంచి వేసుకోవాలి, అప్పుడే అందులో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుంది. దాంతోపాటు నేను ఇక్కడ జాజికాయను కూడా దంచి వేసాను. ఇంకా లాస్ట్గా సోంపు, సాజీరా వేసుకున్నాం అనుకోండి, ముందుగా వేసారనుకోండి ఇవి కొద్దిగా వేగిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇట్లా ఈ విధంగా లాస్ట్గా వేసుకుంటే దీని ఫ్లేవర్ నిలబడుతుంది. ఇప్పుడు ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక ఉల్లిపాయ మాత్రమే వేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని కూడా కలిపేసుకుందాం. కొద్దిగా ఆనియన్ వేగాలన్నమాట, అప్పుడే దీనికి పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత మన దగ్గర దీనికి ఖచ్చితంగా మిర్చి వేసుకోవాల్సిందే. అందుకోసం నాలుగైదు మిర్చిని నిలువుగా కట్ చేసి వేసాను. దాంతోపాటు నా దగ్గర క్యారెట్ ఉంటే ఒక క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి వేసాను. ఇక టమాటా అంటే మాత్రం టేస్ట్ కోసం వేస్తున్నాను. ఒక టమాటా మాత్రం నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు వేడయ్యేలాగా చూసుకోవాలి. ఇక కట్ చేసిన పుదీనా కూడా వేసేసుకొని ఒక వన్ మినిట్ వరకు దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఆకు కదా తొందరగా మగ్గిపోతుంది. ఇక దీనికి మూత పెట్టేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు వీటిని ఇలా మగ్గించుకున్నామంటే ఫ్లేవర్ మొత్తం కూడా ఆయిల్లోకి వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ అని చెప్తున్నాను కానీ ఇక్కడ నేను మాత్రం ఇది మొత్తం నేతి బిర్యానీ చేస్తున్నాను. ఇక తర్వాత మనం క్లీన్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ మొత్తం కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక ఈ చికెన్ ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఇలాగే మగ్గించుకోవాలి.
ఇప్పుడు మనం బియ్యం కడిగేసి రెడీ చేసుకున్నాము. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్లో మసాలా కోసం కావాల్సిన అల్లం పేస్ట్ వేస్తున్నాము. అల్లం చిన్నులపై రెండు పేస్ట్ చేసి ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. దాంతోపాటు ఉప్పు కూడా వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా దీంతోపాటు కారం కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మనం మిర్చి వేసాము, అందుకోసమే వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చికెన్ ఉంది కాబట్టి మనం కారం వేసుకుంటే ఈ బిర్యానీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. దాంతోపాటు నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు పెరుగు వేస్తున్నాను. పెరుగు ఎందుకంటే బిర్యానీకి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. మనకు ఆయిల్ ఆయిల్ లాగా ఉంటుంది, కొద్దిగా పులుపుతనం కూడా ఉంటుంది. అందుకోసమే బిర్యానీ చూడండి ముట్టుకుంటే చేతికి అంటదనమాట, ఇలా ఇలా ఉంటుంది. దానికోసం మీరు పెరుగు వేసుకున్నారంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, మీకు బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఇక దీని అంతటిని కూడా కలిపేసుకున్నాం కదా, ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించుకుంటే చూసారు కదా ఎలా ఉందో, ఆయిల్ మొత్తం పెరుగు మొత్తం తేలి ఎలా వచ్చేసింది. ఇంక ఇప్పుడు నేను ఎసురు కోసం ఒక గ్లాస్ వాటర్ వేసాను. నేను మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి దానికి ఆరు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఇంక ఈ వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని కూడా ఒకసారి కలిపేసుకుందాం.
ఇవాళ ఏం పెట్టలేదు కదా, నిన్న వరకు అయిపోయింది రైస్.
ఇంకా దీనికి కూడా మూత పెట్టేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
ఇవాళ ఖాళీ. ఇవాళ ఏం అలాగే
చూడండి ఎలా ఉందో, మామూలుగా ఉండదు. ఇప్పుడు మన చికెన్ ముక్కలు మొత్తం బాగా ఉడుకుంటాయి. ఈ స్మెల్ ఫ్లేవర్ మొత్తం కూడా చికెన్ ముక్కలకి పడుతుంది. అలాగే చికెన్లో ఫ్లేవర్ మొత్తం ఈ వాటర్లోకి వస్తుంది. ఇక మన బిర్యానీ మామూలుగా ఉండదు చూడండి.
అక్కడే ఉన్నాడు, తనిష్క్ దగ్గర ఉన్నాడు. నిద్ర లేవలేదంట అమ్మాయి వచ్చేటప్పటికి.
ఇంకా బియ్యాన్ని అయితే మనం రెడీ చేసుకున్నాము.
వాడు.
ముందుగా అయితే ఈ బియ్యం కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీనిని ఇలా వ వడబుట్టకి వేసుకున్నామంటే ఇందులో రైస్లో ఉన్న వాటర్ మొత్తం కూడా పోతుందన్నమాట. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ కొలతతో వేసుకుంటున్నాం కాబట్టి ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఉంటే రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. అందుకోసమే ఇలా జల్లెడ బుట్టకేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఇంకా ఇలా రైస్లో వేసేసుకోవడమే. అయితే ఈ బాస్మతి రైస్కి అయితే ఒక ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకున్నా కూడా చాలా బాగా వస్తుంది రైస్. ఇంకా దీని మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి. చూడండి మామూలుగా లేదు, జాయింట్ మాత్రం బాగా ఉడికినట్లుంది. బాగా ఉడకాలి, అందులో చిదురు కాకుండా ఉండాలి. అదేనండి బిర్యానీ చేసే వాళ్ళ టాలెంట్. ఎందుకంటే మనం రైస్లోకి ముక్కేసుకుంటే మాత్రం ముక్కగా ఉండాలి, లేకపోతే మనకి. ఇంక ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని కూడా మనం ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. ఆ తర్వాత మళ్ళీ చూద్దామండి మనం. చూడండి రైస్ ఎలా ఉందో ఒక టెన్ మినిట్స్ తర్వాత బాగా ఉడికిపోయింది, చక్కగా ఉంది. కానీ ఇంకా ఎసురుంది, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఎసురంతా కూడా పోతుంది. కానీ ఒకసారి మధ్యలో మనం ఇలా కలుపుకున్నామంటే మాత్రం అంతా ఒక రకంగా ఉడుకుతుందనమాట. ఇంకా ఇలా ఒక్కసారి కొద్దిగా కలిపేసేసుకుని చూడండి, బిర్యానీ అయితే మామూలుగా లేదు, చాలా మంచి కలర్ఫుల్గా ఉంది. అంతేకాదు స్మెల్ కూడా మామూలుగా రావట్లేదు, చాలా బాగుంది. ఎందుకంటే మనం వేయాల్సిన ఫ్లేవర్స్ అన్నీ వేసాం కదా, దాంతోపాటు క్యారెట్ అన్నీ వేసాము, ఇంకా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇలా అయిన తర్వాత
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే బిర్యానీ చేస్తున్నాను. చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంక ఇక్కడ నేను బిర్యానీలోకి పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. మాకైతే బిర్యానీలోకి ఖచ్చితంగా పెరుగు చట్నీ ఉండాల్సిందే, చాలా బాగుంటుందండి. అందుకోసం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కట్ చేస్తున్నాను. ముందుగానే కొత్తిమీర కట్ చేసేసుకొని పెరుగు చట్నీలో వేసేసాను. చూడండి, పెరుగు కూడా ముందుగానే చిలికేసుకొని అందులో కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి చిలికేస్తాను. మొత్తం అప్పుడైతే బాగా కలిసిపోతుంది. ఆనియన్స్లో ఉన్న ఫ్లేవర్ కూడా చక్కగా పెరుగు మొత్తానికి కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీ దగ్గర మీరు వేసుకోవాలనుకుంటే కొద్దిగా అల్లం ముక్కలు, టమాటా ముక్క కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అది కూడా. ఇంకా పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని నేను పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు మనం రైస్ చూద్దాము. అబ్బా సూపర్ ఉందండి, రైస్ మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇంకా వాటర్ అనేది ఏం లేకుండా చక్కగా ఉడికింది. ఇంకా వేడి వేడిగా వడ్డించుకొని తిన్నామంటే మామూలుగా ఉండదు. ఇక ఈరోజైతే పండగే. నేనైతే అన్నీ ఇక్కడ రెడీ చేసేసాను. చూసారు కదండి కలర్ ఎంత బాగుందో. బిర్యానీ అంటే ఈ కలర్ ఉండాల్సిందే, కానీ మనం ఇందులో ఎటువంటి కలర్ వేయలేదు. మనం వేసిన దినుసులకి వాటికి చక్కగా బాగా వచ్చింది. ఇంక ఇందులో మాత్రం <laughs> రైస్ కన్నా ముక్కలు ఎక్కువ ఉన్నాయి. ఒక ముప్పావు కేజీకి మేము కేజీ చికెన్ వేసాము ఇందులో. బాగుందండి, స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదు. ఎప్పుడు చేసినా బిర్యానీ బాగుండాలని అనుకుంటాం, ప్రతిసారి కొత్తగానే ఉంటుంది. ముక్కలు మాత్రం కరెక్ట్గా వస్తున్నాయండి, అసలు ఏమాత్రం చిదురవ్వలేదు, చక్కగా ఉడికినాయి. ఇట్లా పీస్ తీసినప్పుడు పీస్ పీస్ వచ్చిందనుకోండి మనకి చాలా బాగా అనిపిస్తుంది. అదే అందులో మెత్తగా ఎక్కడికక్కడ అయిపోయింది అనుకోండి మనకి మంచిగా అనిపించదు. సూపర్ అండి, బిర్యానీ మామూలుగా లేదు, చాలా బాగా కుదిరింది చికెన్లో. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.